అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 15 మంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు, సీరియస్గా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. గతంలో 10 మంది కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఒక హోటల్లో మీటింగ్ పెట్టిర్రు. ఆ మీటింగ్ పెట్టిన వెంటనే రేవంత్ రెడ్డి ఉలిక్కి పడ్డాడు. ఈ ఎమ్మెల్యేలు ఎందుకు సీక్రెట్ భేటీలు పెడుతున్నారు? రేవంత్ రెడ్డిని ఏమైనా ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి దించడానికా, లేకపోతే ప్రభుత్వాన్ని కూల్చడానికా? ఈ 10 మంది ఎమ్మెల్యేలు పొంగులేటికి పనిచేస్తుర్రా? ఈ 10 మంది ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి మనుషులా? ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఉత్తమ్ కుమార్ రెడ్డి మనుషులా? ఈ 10 మంది ఎమ్మెల్యేలు భట్టి విక్రమార్క మనుషులా? అసలు ఏంది వీళ్ళు ఎందుకు మీటింగ్ పెట్టుకుర్రు, సీక్రెట్ మీటింగ్లు ఎందుకు పెడుతుర్రు అని చెప్పి రేవంత్ అన్న ఆరాధించేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత రేవంత్ అన్న సిఎల్పి మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో చెప్పిండు, సీక్రెట్ మీటింగ్లు పెట్టొద్దు, మీకు ఏమైనా సమస్యలు ఉంటే నాకు చెప్పండి, మీకేమైనా ఇబ్బంది ఉంటే మీనాక్షి నటరాజన్ గారికి చెప్పండి, ఇంకా ఏమన్నా ఇబ్బంది ఉంటే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి చెప్పండి, వాళ్ళు సార్ట్అవుట్ చేస్తారు, మీరు హైకమాండ్ దాకా పోవద్దు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత రేవంత్ అన్న ఇంకో మాట ఏం చెప్పిండు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల కంటే, మీకు ఏమి ఇబ్బంది ఉన్నా కూడా ఓన్లీ మాతోనే షేర్ చేసుకోవాలి, మీరు సీక్రెట్ మీటింగ్లు పెట్టొద్దు, సొంత పెత్తనాలు చేయొద్దు అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. ఇక అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఏమైనా సమస్యలు ఉంటే, మంత్రులతో ఏమైనా ఇబ్బందులు ఉంటే, ముఖ్యమంత్రితో ఇబ్బంది ఉంటే వీళ్ళు ఫోన్లోనే మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు, ఎక్కడ కూడా పెద్దగా కలుస్తలేరు. కానీ మొన్న రాజగోపాల్ రెడ్డి దాదాపు 10 మంది ఎమ్మెల్యేలతోటి మీటింగ్ పెట్టిండు. కొంతమంది ఎమ్మెల్యేలను ఢిల్లీకి కూడా తీసుకుపోయిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. ఎందుకు తీసుకుపోయిండంటే మేమంతా పాత దోస్తులము, ఉత్తగానే కలిసినామని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. అప్పుడు కూడా రేవంత్ అన్న పెద్ద ఎత్తున ఆరాధీసిండు, రాజగోపాల్ రెడ్డి నా ముఖ్యమంత్రి పదవిని ఏమైనా గుంజుకుందామనే ప్రయత్నం చేస్తుండా, లేకపోతే వాళ్ళ అన్నను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే కార్యక్రమం చేస్తుండా, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కోసం రాజగోపాల్ రెడ్డి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నా ముఖ్యమంత్రి కావడానికి అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న రాజగోపాల్ రెడ్డి మీటింగ్ పైన ఆరాధించేటటువంటి కార్యక్రమం చేసిండు. సీన్ కట్ చేస్తే రాజగోపాల్ రెడ్డి స్పందించిండు, ఇది క్యాజువల్ మీటు, మేము అందరం కలిసి ఉత్తగానే కలిసినాము, లంచ్ చేసినామని చెప్పి రాజగోపాల్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చిండు. తర్వాత రేవంత్ అన్న సైలెన్స్ అయిపోయిండు. అయితే దాదాపు ఇప్పుడు 15 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన అసహనంతో, అసంతృప్తితో ఉన్నారు, కోపంతో ఉన్నారు, బాధతో ఉన్నారు, తర్వాత అక్కసు వెలగక్కుతున్నారు 15 మంది ఎమ్మెల్యేలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన ఎందుకు కోప్పడుతున్నారు? వాస్తవానికి 15 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది కదా, మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సొంత ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శిస్తారు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని ఎందుకు వాళ్ళు విమర్శించే కార్యక్రమం చేస్తారు? ఇప్పుడు మొన్న జడ్చర్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తెరపైకి వచ్చిండు. వచ్చి ఆయన అరబిందో ఫార్మాకు సంబంధించినటువంటి కంపెనీ గురించి మాట్లాడిండు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వింటలేరు, వాళ్ళకి సంబంధించినటువంటి పొల్యూషన్ మొత్తం బయటకు వస్తూ ఉంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ల్యాండ్ మొత్తం ఖరాబ్ అవుతూ ఉంది, అది మొత్తం కెమికల్కి సంబంధించినటువంటి కంపెనీ, ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంది, నన్ను డేక్తలేరు, పట్టించుకుంటలేరు. ఒక ఎమ్మెల్యే నేను, నా మాటనే ప్రభుత్వం పట్టించుకోకపోతే, అధికారులు పట్టించుకోకపోతే ఇంకెవరు మాటలు పట్టించుకుంటారు? అవసరం అనుకుంటే కూల్చేస్తా, బాంబులు పెట్టి కూలుస్తా అవసరం అనుకుంటే అని చెప్పి అనిరుద్ రెడ్డి చెప్పినటువంటి మాట. ఆయన సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తర్వాత రాజగోపాల్ రెడ్డి కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ చేసిండు. తర్వాత మందుల షామేలన్న చేసిండు. తర్వాత ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన కోపంగా ఉన్నారు, ప్రభుత్వం పైన విమర్శలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి వీళ్ళు అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. సో వీళ్ళు చెప్తే ప్రభుత్వ అధికారులు కూడా వినాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ 15 మంది ఎమ్మెల్యేలు ఎందుకు రేవంత్ రెడ్డికి షాక్ ఇస్తున్నారు? ఎందుకు రేవంత్ రెడ్డి పైన కోపంతో ఉన్నారు? ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కోపంతో ఉన్నారు? రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యేలకి ఏమైనా గ్యాప్ వచ్చిందా? రేవంత్ రెడ్డికి మంత్రులకు ఏమైనా గ్యాప్ వచ్చిందా? లేకపోతే ఈ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఏమైనా గ్యాప్ వచ్చిందా? కొంత మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇక టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు రేవంత్ రెడ్డి పైన కోపంగా ఉన్నారు అంటే, నంబర్ 1, ఈ ఎమ్మెల్యేలు నియోజకవర్గానికి బాస్. వాళ్ళ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలే బాసు. ఎమ్మెల్యేలు ఎట్లా చెప్తే ప్రభుత్వ అధికారులు అట్లా వినేటటువంటి కార్యక్రమం చేయాలి. ఒకవేళ ఎమ్మెల్యే చెప్పేది కరెక్టే అయితే, ఎమ్మెల్యే చెప్పేది లీగల్గానే అయితే అధికారులు ఖచ్చితంగా వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ ఎమ్మెల్యేకు ఆ పని నచ్చకపోయినా కూడా ఆ పని చేయకండి వద్దంటే అధికారులు బంద్ చేయాలి. అంటే ఎమ్మెల్యే చెప్పినట్టు అధికారులు వినాలి నార్మల్గా, అది లీగల్ అయితే. ఎమ్మెల్యే ఏది పడితే అది చెప్తే అధికారులు ఏం వినరు, అధికారుల పని అధికారులు చేసుకుంటారు. కానీ లీగల్గా రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యే చెప్పినటువంటి మాట కూడా అధికారులు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇగో పలాని కాడ చిన్న పని చేయాలి, ఒక వ్యక్తిని పంపిస్తున్నా ఆయనకు చిన్న పని చేసి పెట్టని చెప్పి అధికారులకు చెప్తే అధికారుల మాట వినాలి ఎమ్మెల్యే చెప్పింది. కానీ ఎమ్మెల్యే చెప్పేటటువంటి మాటలు వాళ్ళు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎస్ఐ వింటలేడట, సిఐ వింటలేడట, ఎంఆర్ఓ వింటలేడు, ఎంపీడీఓ వింటలేడు, తర్వాత కలెక్టరు వింటలేడు, తర్వాత ఆర్డీఓ వింటలేరు, ఎవ్వరు వింటలేరు ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాటలు. ఎందుకు మరి? ఎమ్మెల్యే ఫైనల్ కదా కాన్స్టిట్యున్సీలో. ఎమ్మెల్యే ఒక కలెక్టర్కి ఫోన్ చేసి, సార్ మీ దగ్గరికి పలాని మనిషిని పంపిస్తున్నా, ఆయనకు ఒక చిన్న పని చేసి పెట్టండి, ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్తే కలెక్టర్ వింటలేడట. తర్వాత ఎవరికైనా ఫోన్ చేసి పోలీస్ స్టేషన్లో పలాని వ్యక్తి వస్తాడు, ఆయన బాధ ఒకసారి చూడమంటే పోలీసు వాళ్ళు వింటలేరట. అట్లా ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన కోప్పడుతున్నారు. ఏమని అంటే అధికారులు ఏం చెప్తారో తెలుసా? ఎమ్మెల్యే చెప్తే మేము వినము, మాకు మంత్రి చెప్పాలి, మంత్రి గారు ఎట్లా చెప్తే అట్లా, మంత్రి గారు మాకు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి పని చేస్తాం. అంటే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వర్షన్ ఏంటంటే, ఈ కాన్స్టిట్యున్సీకి నేను బాసు, ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఓట్లేసి గెలిపించిర్రు, నేను చెప్తే అధికారులు పనిచేస్తలేరు, కానీ మా మినిస్టర్ చెప్తే అధికారులు పనిచేస్తారట. అంటే నేను ఎమ్మెల్యే కాదా, నేను డమ్మీనా, నేను ఉత్త ఇన్ఛార్జ్నా, ఏమన్నా నేను పనికిమాలిలో ఉన్నా, నన్ను జనాలు ఎందుకు గెలిపించారు ఓట్లేసి, నేను ఈ కాన్స్టిట్యున్సీకి పెద్ద రాజు లెక్క, నేను చెప్పిన మాట ప్రభుత్వ అధికారులు ఇంత కూడా వినరా? ఇట్లా రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట ప్రభుత్వ అధికారులు వింటలేరు. ఆఖరికి ప్రభుత్వ అధికారులు మాకు మంత్రి చెప్తే వింటాం, మంత్రి గారు చెప్తే చేస్తామండి అంటారు. ఎమ్మెల్యే ఏదైనా ఫోన్ చేసి పలానా కాడ మోరీ వేయాలో రోడ్డు వేయాలి అని చెప్తే మంత్రి గారు చెప్తే చేస్తాం సార్ అంటుర్రట. మంత్రి గారు ఎట్లా చెప్తే అట్లా. అయితే రేవంత్ రెడ్డి చేసేటటువంటి తప్పేంది తెలుసా? ఇన్ఛార్జ్ మినిస్టర్స్ అని ఇచ్చిండు. ఇప్పుడు వరంగల్కి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ ఇంకో జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి, పొన్నం ప్రభాకర్ ఇంకో జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి, కోమటిరెడ్డి ఓ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి, తర్వాత బట్టన్న ఒక జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి. ఇట్లా ఎవరైతే మంత్రులు ఉన్నారో ఈ 15 మంది మంత్రులు దాదాపు ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఇన్ఛార్జ్ వీళ్ళు. కాబట్టి ఈ ఇన్ఛార్జ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెప్తేనే ప్రభుత్వ అధికారులు వింటారట, ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాటలు వినరట. మరి ఎమ్మెల్యేలు ఉంది దండగానా ఇక? ఎమ్మెల్యేలు ఎందుకు మరి? అందుకే ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన కోప్పడుతుర్రు. తర్వాత ఎమ్మెల్యేలు ఏమైనా పని చేయించుకుందామంటే కూడా ఎమ్మెల్యేల పతారా నడచలేదు. ఎమ్మెల్యే ఎవరికైనా ఫోన్ చేసి సీఎంఓ ఆఫీస్లో అయినా లేకపోతే ప్రభుత్వ అధికారులకు ఎవరికైనా ఫోన్ చేసి ఫలాని పని చేసి పెట్టమంటే మాకు ముఖ్యమంత్రి పేసీలకి వెళ్ళి ఫోన్ వస్తే చేస్తామంటుర్రట, మాకు ముఖ్యమంత్రి గారు చెప్తే చేస్తామంటుర్రట, ముఖ్యమంత్రి గారు మనుషులు చెప్తే చేస్తామంటుర్రట. మరి ఎమ్మెల్యే డమ్మీయా, ఉత్త తోలుబొమ్మన ఎమ్మెల్యే? ఎమ్మెల్యే అంటే ఏంది? నియోజకవర్గ ప్రజలు లక్షలాది మంది జనం ఆ వ్యక్తికి ఓట్లేసి గెలిపించుకుంటారు. అలాంటి ఎమ్మెల్యేకి ఈరోజు అసలు ఎక్కడ కూడా ఫేత్ లేకుండా పోయింది. ఆ ఎమ్మెల్యేకి ఎక్కడ కూడా వాల్యూ లేకుండా పోయింది. కొంతమంది ఎమ్మెల్యేలకే చెప్తున్నా. ఇట్లా కాంగ్రెస్లో దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ప్రభుత్వ అధికారులు వింటలేరట. తర్వాత ఆ ఎమ్మెల్యేలు మంత్రుల దగ్గరికి పోతే మంత్రులు అసలు పట్టించుకుంటలేరట. మంత్రుల దగ్గరికి పోతే సార్ మీరు చెప్పినట్టే వింటామంటుర్రు, అంటే మేమెందుకు మరి ఉండి మీరేంది చెప్పుడు, నా కాన్స్టిట్యున్సీలో మీ పెత్తనం ఏందని చెప్పి ఎమ్మెల్యేలు పోయి మంత్రులతో పంచాయతీ పెట్టుకుంటే మంత్రులు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు. తర్వాత ఈ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వాళ్ళ బాధలు చెప్పడానికి పోతే రేవంత్ అన్న కలుస్తలేడట. చాలామంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు, దాదాపు 15 మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారట రేవంత్ రెడ్డిని కలవడానికి. మా బాధలు చెప్పుకుంటాం, మా మంత్రి పెత్తనం ఎక్కువైపోయింది, మా మంత్రి పెత్తనం జలాయిస్తుండు, మా మంత్రి ఎట్లా చెప్తే అట్లా వింటారు ప్రభుత్వ అధికారులు, నేను చెప్పింది వింటలేరు, మేము చెప్తే పట్టించుకుంటలేరు, మేము ఏమన్నా చెప్తే మంత్రి చెప్తేనే వింటామంటుర్రు, కాబట్టి మేము కాన్స్టిట్యున్సీలో మొత్తం జీరో అయిపోయినాం, మంత్రి పెత్తనం నడుస్తుంది, మంత్రి హవా నడుస్తుంది, మంత్రి పైన మేము కొన్ని కంప్లైంట్లు ఇవ్వాలి, మంత్రి గురించి ముఖ్యమంత్రికి చెప్పాలని చెప్పి రేవంత్ రెడ్డిని కలవనికి పోతే నో అపాయింట్మెంట్. ఏమనంటే ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకుందామని పోతే రేవంత్ అన్న వాళ్ళతో బిజీగా ఉన్నాడు, వీళ్ళతో బిజీగా ఉన్నాడు, రేవంత్ అన్న ఢిల్లీకి పోతుండు, రేవంత్ అన్న కర్ణాటక పోతుండు, రేవంత్ అన్న గుజరాత్ పోతుండు, బీహార్ పోతుండు అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నట్టు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరట. మరి రేవంత్ అన్న చెప్పిండు కదా, ఎమ్మెల్యేలకి ఏమన్నా బాధ ఉంటే డైరెక్ట్ నా దగ్గరికి రార్రి, నాతోనేమన్నా బాధ ఉంటే మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోర్రి, మీనాక్షి నటరాజన్ మేడంతో బాధ ఉంటే హైకమాండ్ పోర్రి, లేకపోతే మీనాక్షి నటరాజన్ మేడంతో ఏమైనా ఇబ్బంది ఉంటే పీసీసీ అధ్యక్షుడు చెప్పుర్రి, లేకపోతే ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి మంత్రులతోటి ఎమ్మెల్సీలతోటి ఏమైనా బాధ ఉంటే, కాంగ్రెస్ పార్టీతో ఏమైనా బాధ ఉంటే మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడికి చెప్పుర్రు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండట మీటింగ్లో. ఇవాళ రేవంత్ అన్న మరి ఆ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి బాధలు చెప్పుకోని కోసం ఎందుకు కలుస్తలేడు?
ఎందుకు మాట్లాడతలేడు? 15 మంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు రేవంత్ అన్న పైన. ఆ సొంత పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రభుత్వ అధికారులకు ఫోన్లు చేసి చెప్తే కూడా వింటలేరట. ఏ పని చేసే పరిస్థితి లేదు. ఏమనంటే మాకు ముఖ్యమంత్రి చెప్పాలి, మాకు మంత్రులు చెప్పాలి, లేకపోతే మాకు రేవంత్ రెడ్డి వెనకాల ఉన్న మనుషులు చెప్పాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి వెనకాల ఫహీం ఖురేషి అని ఉంటాడు. ఫహీం ఖురేషి ఎట్లా చెప్తే అట్లా. Faheem Qureshi shadow home minister, shadow education minister, shadow municipal minister, shadow అవసరం అనుకుంటే సీఎం కూడా ఫహీం ఖురేషి. ఆయన ఎట్లా చెప్తే అట్లా. ఫహీం ఖురేషికి ఉన్న పతార కూడా ఎమ్మెల్యేలకు లేకుండా పోయింది తెలుసా? ఫహీం ఖురేషికి ఉన్నటువంటి ఆ స్ట్రెంత్ కూడా ఎమ్మెల్యేలు లేకుండా పోయింది. ఫహీం ఖురేషి ఎట్లా చెప్తే అట్లా నట్టుగా. ఒకవేళ ప్రభుత్వ అధికారులను ట్రాన్స్ఫర్ చేయాలంటే కూడా ఫహీం ఖురేషి చేయగలుగుతాడు. తర్వాత రేవంత్ రెడ్డి దగ్గర సినిమాలు చూసుకునేటటువంటి వ్యక్తి, సినిమాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. అన్న పేరు నేను రివీల్ చేయను. మొన్న సినిమాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన చేయబట్టి మాకు ఆ టికెట్లు పెరిగినాయి అని చెప్పి ఒక పెద్ద మనిషి చెప్పిండు. ఏది హరిహర వీరమల్లుకు సంబంధించిన సినిమా గురించి. ఆయన మీకు తెలుసు ఎవరో, సినిమాలలో ఎక్కువ ఎవరు ఉంటారు, రేవంత్ అన్న వెనకాల ఎక్కువ ఎవరు ఉంటారో మీకు తెలుసు. ఇక ఆయన షాడో సీఎం లెక్క, షాడో సినిమాటోగ్రఫీ మినిస్టర్. ఆయన సినిమాల వ్యవహారం మొత్తం ఆయనే చూసుకుంటాడు. అంటే రేవంత్ అన్న వాళ్ళ అన్నదమ్ములు కూడా, ఇక అన్నదమ్ములు మొత్తం రెవెన్యూ, తర్వాత ఇరిగేషను, తర్వాత ఈ మున్సిపాలు, తర్వాత ఇవన్నీ ఇక వీళ్ళే. రేవంత్ అన్న వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎట్లా చెప్తే అట్లా ప్రభుత్వ అధికారులకు. ఇప్పుడు ఎమ్మెల్యేలు చెప్పినటువంటి మాట వినే పరిస్థితి లేదు. అప్పుడు ఎమ్మెల్యేలు ఏమంటారు అంటే మేము ఉండి దండగా అంటారు. మేము ఉండి దండగా, మా బాధలు చెప్పుకుందామంటే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇయ్యడు, మా బాధలు చెప్పుకుందామంటే మంత్రులు వినరు, మంత్రుల పెత్తనం ఎక్కువైపోయింది, మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. మీనాక్షి నటరాజన్కి చెప్దామంటే మీనాక్షి నటరాజన్ గారు మమ్మల్ని కలిసే పరిస్థితి లేదు. మేము కలిసినా మీనాక్షి నటరాజన్కి మా బాధ అర్థం కాదు, అర్థమైనా కూడా మీనాక్షి నటరాజన్ మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే చెప్తుంది. ఈ బాధ ఏందో మేము డైరెక్ట్ రేవంత్ రెడ్డికే చెప్తాం కదా, రేవంత్ రెడ్డికే మేము చెప్పుకొని రేవంత్ రెడ్డితోనే మాట్లాడుకుంటాం. ఇది ఎమ్మెల్యేల వర్షన్. రేవంత్ అన్న కలుస్తలేడు. 15 మంది ఎమ్మెల్యేలు రేవంత్ అన్న పైన కోపంతో ఉన్నారు, ఎందుకు కలుస్తలేడు అని చెప్పి మాట్లాడతలేడు, కలుస్తలేడు. ఏమన్నా అంటే రేవంత్ అన్న ఫుల్ బిజీ షెడ్యూల్ ఉన్నాడట, కలిసే పరిస్థితి కూడా లేదు. మేము వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాం, వీళ్ళతో డిస్కస్ చేస్తున్నాం, మీటింగ్స్ ఉన్నాయి, షెడ్యూల్స్ ఉన్నాయి అని చెప్పి తప్పించుకునే కార్యక్రమం చేస్తుండ్రు రేవంత్ అన్న. ఇప్పుడు రేవంత్ అన్న పుసుక్కున్న ఈ ఎమ్మెల్యేలు మంత్రుల పైన రేవంత్ అన్న కంప్లైంట్ ఇస్తారు కదా, అయ్యో పలానా మంత్రి వల్ల మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఎమ్మెల్యేలు పోయి రేవంత్ అన్నకు చెప్తాడు కదా. చెప్పినప్పుడు రేవంత్ అన్న బాధ ఏంటంటే, ఎమ్మెల్యేలు వచ్చిన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేను మంత్రులపైన యాక్షన్ తీసుకోకపోతే, నేను మంత్రులపైన ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే ఎమ్మెల్యేలు రేవంత్ అన్న పైన మళ్ళీ కోప్పడతారు. రేపు మళ్ళీ ఎమ్మెల్యేలు రేవంత్ అన్న పైన ప్రెస్ మీట్ పెట్టేది కూడా తెలియదు. కాంగ్రెస్లో అన్ని ఫ్రీడమ్స్ ఉంటాయి, ముఖ్యమంత్రి పైన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ఫ్రీడమ్ కూడా ఉంటుంది కాంగ్రెస్లో, అట్లా కూడా ఉంటుంది. సొంత పార్టీలో తిట్టుకుంటారు, సొంత పార్టీలో విమర్శలు కూడా చేసుకుంటారు, అంత ఫ్రీడమ్ ఉంటుంది కాంగ్రెస్లో. ఎమ్మెల్యేలు పుసుకున్న అందరు ఏకమై నా ముఖ్యమంత్రి పదవిని ఏమైనా ఇబ్బంది పెడతారేమో అనేది రేవంత్ అన్న బాధ. పుసుకున్న మంత్రులపైన యాక్షన్ తీసుకుంటే మంత్రులు ముఖ్యమంత్రి పదవిని ఏమైనా ఇబ్బంది పెడతారేమో అని రేవంత్ అనేది ఇంకో బాధ. ఇటు ఎమ్మెల్యేలను ఏమనలేకపోతున్నాడు పదవి కాపాడుకోవడానికి, మంత్రులను ఏమనలేకపోతున్నాడు. మీనాక్షి నటరాజన్ని కలిస్తే మీనాక్షి నటరాజన్ని కూడా ఆయన కలవలేకపోతున్నాడు, కలవనీయలేకపోతున్నాడు. ఈ ఆఖరికి ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్తో మాట్లాడే కార్యక్రమం చేయబోతున్నారట.
ఇవాళనో రేపో మరి 10-15 మంది ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్ని కలిసి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగినా ఇస్తలేడు, రేవంత్ రెడ్డి కలుస్తలేడు, మా బాధ ఇది మేడం, మంత్రుల పెత్తనం ఎక్కువైపోయింది, ప్రభుత్వ అధికారులకు ఏ పని చెప్పినా వాళ్ళు చేస్తలేరు, ఏమన్నా అంటే మంత్రి చెప్తే చేస్తామంటారు, మంత్రి గారు చెప్పినట్టే చేస్తామంటారు, మంత్రి గారే మాకు చెప్పిర్రు, నేను చెప్తే తప్ప మీరు ఏ పని చేయొద్దని మంత్రి గారు చెప్తేనే ఆ స్టేట్మెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి, మేము మంత్రి గారు చెప్పినట్టే ఫాలో అవుతామని చెప్పి వాళ్ళు చెప్తుర్రు, మరి మేము ఎందుకని చెప్పి ఎమ్మెల్యేల వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో. దాదాపు 15 మంది సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సొంత ప్రభుత్వం పైన కోపంతో ఉన్నారు, బాధతో ఉన్నారు, ఎందుకు ఇట్లా అని చెప్పి. చూద్దాం ఏం జరగబోతుందో. మరి మంత్రుల పెత్తనం ఎప్పుడు తగ్గుతుందో ఏందో. ఇప్పుడు మీరు చూసిరు కదా, ఇప్పుడు వరంగల్లో కొండా సురేఖ గారి పైన సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మీటింగ్లు పెట్టారు. కొండా సురేఖ గారి పెత్తనం ఎక్కువైపోయింది, కొండా సురేఖ గారు ఇష్టానుసారంగా వ్యవహరిస్తుర్రు, ఎమ్మెల్యేల పనులు కూడా కొండా సురేఖ గారే చేస్తుర్రు అని చెప్పి రకరకాలుగా వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నారు. రేవూరి ప్రకాష్ వాళ్ళ ఇంటికాడ కూడా మీటింగ్ పెట్టారు, తర్వాత వరంగల్ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఇంటికాడ కూడా మీటింగ్ పెట్టారు. ఇవన్నీ మీరు చూసిరు కదా. చూద్దాం ఏం జరగబోతుందో, మీనాక్షి నటరాజన్ ఎట్లా రియాక్ట్ అవుతారో, మరి ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ లాస్ట్ వరకు ఏడబోతుంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.